Sajeeva Vahini, ఇది సత్య ప్రకాశిని.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నలభై సిలువ సాక్షులు మన పాఠ్యభాగంలో మరొక పాఠ్యభాగాన్ని అధ్యయనం చేద్దాం. క్రైస్తవ చరిత్రలో ధైర్యం మరియు త్యాగపూరిత విశ్వాసానికి చిహ్నం టార్సిసియస్. టార్సిసియస్ క్రైస్తవ చరిత్రలో అంతగా ప్రసిద్ధిగాంచినటువంటి వాడు కాదు. అయినప్పటికీ ధైర్యం, నిస్వార్థత మరియు క్రీస్తు పట్ల అచంచలమైనటువంటి విశ్వాసం యొక్క సద్గుణాలను కలిగి ఉన్నాడు. విశ్వాసులు దేవునితో వారి నడకలో అనుకరించడానికి పిలువబడే త్యాగపూరిత ప్రేమ మరియు సమర్పణకు అతని జీవితం శక్తివంతమైన ఉదాహరణగా పనిచేస్తుంది. ఆనాడు రోమాలో క్రైస్తవులకు వ్యతిరేకంగా తీవ్రమైన హింసకు గురవుతున్నటువంటి కాలంలో టార్సిసియస్ అనే పన్నెండు సంవత్సరాల వయసు గల బాలుడు దేవుని బల్ల వద్ద సేవకుడిగా సేవ చేయడానికి ధైర్యంగా స్వచ్ఛందంగా ముందుకు వచ్చాడు. కొంతమంది ఖైదు చేయబడిన క్రైస్తవులు ఇంకా కొద్ది రోజుల్లో శిక్షించడానికి రోమా ప్రభుత్వం సిద్ధం చేస్తున్నటువంటి సమయంలో వారు దేవుని బల్లలో పాల్గొనే ఒక తరుణం కోసం ఎదురుచూస్తున్న సమయం అది. ఆ సమయంలో చిన్నవాడైన టార్సిసియస్కు దేవుని బల్లను తీసుకెళ్లే పవిత్ర బాధ్యతను అప్పగించారు ఆ సంఘ నాయకులు. తన చుట్టూ ఉన్న ఘోర ప్రమాదం గురించి తెలుసుకున్న టార్సియస్ తనకు అప్పజెప్పిన పని యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకున్నాడు మరియు బాధ్యతను ఇష్టపూర్వకంగా అంగీకరించాడు. ఖైదు చేయబడిన క్రైస్తవుల వద్దకు టార్సిసియస్ దేవుని బల్లను తీసుకుని వెళ్తుండగా అతను ఏమి తీసుకెళ్తున్నాడో తెలుసుకోవాలని కొందరు అన్యమత యువకులు కుమ్మక్కయ్యారు. అదే సమయంలో తన సంచిలో ఉన్న దేవుని బల్లను బయటకు తీయకుండా దాచిపెట్టి వారి ముందు సవాలుగా నిలిచిపోయాడు. కోపంతో ఆ యువకులు టార్సిసియస్పై దాడి చేసి అతనికి ప్రాణాపాయం కలిగించారు. దేవుని బల్లను పడవేయకుండా దాన్ని కాపాడే క్రమంలో తనకు అప్పజెప్పిన బాధ్యత విషయంలో వెనుకంజ వేయలేదండి. చివరికి ఆ యువకులు ఆ బాలుడు తన చేతుల్లో ఉన్న సంచి వదిలేంత వరకు కొట్టగా అక్కడికక్కడే ఆ బాలుడు తన ప్రాణాన్ని విడిచి హతసాక్షి అయ్యాడు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనం ప్రకారము తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు అని వ్రాయబడింది. క్రీస్తు పట్ల టార్సిసియస్ యొక్క అచంచలమైన విశ్వాసం దేవుని పట్ల మన స్వంత భక్తిని మరియు ఇతరుల కొరకు త్యాగం చేయడానికి ఇష్టపడ్డాన్ని పరిగణించమని సవాలు చేస్తుంది.
వ్యతిరేకత లేదా హింసను ఎదుర్కొన్నప్పుడు కూడా మన విశ్వాసంలో స్థిరంగా నిలబడేందుకు మనం సిద్ధంగా ఉన్నామా ఒకసారి ప్రశ్న వేసుకోవాలి. ఇతరులతో మన పరస్పర చర్యలలో త్యాగపూరిత ప్రేమ మరియు నిస్వార్థతను ప్రదర్శిస్తున్నామా కూడా ఒకసారి ఆలోచన చేద్దాం. టార్సిసియస్ వలె మన విశ్వాసాన్ని ధైర్యంగా మరియు దృఢ నిశ్చయంతో సాక్ష్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉందాం. మన రక్షకుడైన యేసు క్రీస్తు అడుగుజాడలను అనుసరించి ఇతరులకు త్యాగపూరిత ప్రేమ మరియు వినయంతో ఇతరులకు సేవ చేసేందుకు, అన్నిటికంటే దేవునితో మన సంబంధానికి ప్రాధాన్యత ఇవ్వడానికి అతని ఉదాహరణ మనకు స్ఫూర్తినిస్తుంది. ఇటు మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమెన్.